నమస్తే అందరికీ, అందరూ బాగున్నారా? ఈరోజు నేను టీ చేసుకొని తీసుకుపోతున్నాను చేనుకి. గుత్త వాళ్ళు వచ్చినారు నాటేయడానికి. ఇంకా చల్లగుంది టీ తీసుకొని రండి అని చెప్పి చెప్పినారు. సరే ఏమవుతుందిలే అని చెప్పేసి టీ వేసుకు టీ చేసుకొని తీసుకుపోతున్నా, చల్లగా ఉంది కదా అనేసి. వా ఆ గుత్త వాళ్ళు మన సైడ్ వాళ్ళు కాదు, చేలో నాటేయడానికి వచ్చిన వాళ్ళను గుత్త వాళ్ళు అంటాము మేము. గుత్త వాళ్ళు ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళు కాదు, కలకత్తా నుంచి వచ్చినారు. ఫస్ట్ అయితే బీహార్ వాళ్ళు వచ్చినారు. అందుకే ఇంకా ఎవరైనా కానీ ఎక్కడి నుంచి వచ్చినా, లాస్ట్ ఇయర్ అయితే ఉత్తరప్రదేశ్ వాళ్ళు వచ్చినారు, ఇప్పుడు కలకత్తా వాళ్ళు వచ్చినారు. అంటే ఎక్కడి నుంచి వచ్చినా కానీ మేము బీహార్ వాళ్ళనే అంటాము. అంటే ఫస్ట్ నుంచి వాళ్ళే కాబట్టి వరుస నాట్లు వేస్తారు వీళ్ళు. నేను పోవడానికైతే టీ గ్లాసులు పెట్టుకున్నాను, ఇంకా దారి పట్టుకున్నా. మా చేలోకి పోయే దారి ఎంత బాగుందో చూడండి. వర్షం ఎక్కువైంది. ఇంకా వర్షంతో పాటు ట్రాక్టర్లు అవి తిరుగుతూ ఉంటాయి కదా, మొత్తం బురద అయిపోయింది. నేనైతే మాత్రం ఏడబడుతున్నా అర్థం కాలేదు, భయపడినా. ఒకసారి కాలు పెడితే జారుతూ ఉంటుంది కదా, మళ్ళీ లేయడానికి పోతే మళ్ళీ జారుతుంది. అందుకు భయమైంది, చిన్నగా నడుచుకుంటూ పోయినా. బండి ఎదురు వచ్చిందని సైడ్కి పోతే చిన్న చిన్న పుట్టగొడుగులు ఉన్నాయి పక్కన. ఎట్లో పడి లేచి వచ్చినట్టు చిన్నగా మా చేను కాడికి వచ్చినాను. మా వాళ్ళు గెట్లు నరుకుతున్నారు. అంటే సైడ్లకు బురద ఉంటుంది కదా, అట్లా ఆ బురదను లోపలికి లాగుతారు సలికెతో. లేకపోతే అక్కడ నీళ్ళు ఆగవు. నీళ్ళు ఆగ ఆగకుంటే కలుపు గడ్డి ఎక్కువ పడుతుంది. అందుకు ఇంకా గెట్లు ఇగ్గే ఇగ్గుతున్నారు. ముందు రోజు అయితే ఇద్దరిని కూలోళ్ళని పిలుచుకొని చేపించుకున్నారు. ఇంకా కొద్దిగా రెండు పంపులు ఉంటే ఆ పంపులు చేయడానికని ఇద్దరు తిరుగుతున్నారు చిన్న చుట్టూ చేను చుట్టూ. ఈ గెట్టెంట వాళ్ళ నారు పెరుకుతున్న కాడికి పోయినాను. అంతకుముందు అయితే ఎడ్ల బండ్లతో కొట్టించేవాళ్ళు, సేద్యం చేసేవాళ్ళు. ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చేసినాయి. ఈ సిలిండర్లు పొయ్యి అన్నీ తెచ్చుకున్నారు వాళ్ళు ఇంటి దగ్గర నుంచే, అంటే వాళ్ళు ఉన్న రూమ్ దగ్గర నుంచి తెచ్చుకున్నారు. ఇది సర్వ అంటారు, మేము మేమైతే సర్వ అంటాము. ఆ సర్వ నిండా చేసుకొచ్చుకున్నారు. అన్నం నిండా అంటే నిండా చే వాళ్ళకి సరిపోయేంత చేసుకొచ్చుకున్నారు. అన్నం ఒకటే చేసుకొచ్చుకుంటారు పొద్దునైతే, పొద్దున పూట. మధ్యాహ్నానికి ఇక్కడనే వండుకుంటారు అన్నం. అన్నం సర్వది అన్నం సర్వ అన్నం ఒక్కటే వాళ్ళు అన్నంలో కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకొని తింటారు. రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని.
తింటారు అంతే. పెరుగు కూడా వేసుకోరు, అసలు ఏం వేసుకోరు. ఉట్టి అన్నము నీళ్ళు వేసుకొని స్టోర్ బియ్యమే తింటారు. ఇది మా నార నారమడి. ఇది ఫస్ట్ అయితే నార పెరికి కట్టలు కట్టేసి గిట్లు అన్నీ లైన్గా అట్లా పెరుక్కుంటూ పోతారు. గిట్లు గిట్ల మీద నీళ్ళు కారేటట్టు ఆంచుతారు. నీళ్ళన్నీ ఇట్లా పెట్టేస్తే కనుక వరుసలో ఉన్నాయి కదా నారంతా అట్లా పెట్టేస్తే కనుక నీళ్ళన్నీ కారిపోతాయి. కారిన తర్వాత ఒక పట్ట ఉంటుంది కదా, సంచి పట్ట అలాంటిది, దానికి తాళ్ళు కట్టుకొని ఉంటారు. దాని మీద నారంతా వేసుకొని నారంతా వేసుకొని లాక్కొని తీసుకుపోతారు. తీసుకుపోయి అంతటా పరుస్తారు. ఎక్కడిదక్కడ పరిచి ఒకళ్ళు తీసుకుపోతారు ఇవన్నీ. ఇదంతా ఒకళ్ళే తీసుకొని పోతారు నారంతా. ఒకళ్ళు మోయడానికి ఉంటారు, ఒకళ్ళు వంట చేయడానికి, ఒకళ్ళు మోయడానికి ఉంటారు. వంట అంటే వంట ఒక్కటే చేయడు, మళ్ళీ ఆయన వాళ్ళతో పాటే నాట్లు వేస్తాడు. కొద్దిసేపు ఒక వన్ అవర్ వన్ అవర్లోనే చేసేస్తున్నాడు వంట అయితే. ఈయన నార పరచడానికి ఉన్నాడు, మోసుకొచ్చి మరి పరుస్తాడు. మధ్యాహ్నం అయ్యింది. ఇది మధ్యాహ్నం వీడియో, మళ్ళీ మధ్యాహ్నం నారెగ్గినప్పుడుది. ఇదంతా నాటేసేసినారు చూడండి. ఒకవైపు వర్షం పడుతుంది, ఒకవైపు వర్షం పడుతుంది, ఆయన వంట చేస్తున్నాడు. వాళ్ళ వంట ఏంటంటే ఉల్లిగడ్డలు రెండు, టమాటా పండ్లు రెండు వేసుకున్నాడు. ఆలు ఉల్ ఉర్లగడ్డలు ఉంటారు, ఆలుగడ్డలు ఆలుగడ్డలు వేసుకున్నాడు. అన్నీ కట్ చేసి పెట్టుకున్నాడు. కట్ చేసి పెట్టుకొని కొంచెం చాలా కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఉప్పు, కొంచెం కారం, అంటే ఒక్క స్పూను, ఒక్కటే స్పూను, అది ఒక స్పూన్ కూడా ఫుల్గా ఉండదు. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు వేసి కలిపేసి కొంచెం సేపు సైడ్కి అంతా బాగా వర్షం పడుతుంది, అట్నే వర్షంలోనే చేస్తున్నాడు వంట. కొంచెం దాంట్లో కలిపి కొంచెంసేపు మగ్గనిచ్చి కొంచెం నీళ్ళు పోసి మూత పెట్టేసినాడు. కొంచెం నీళ్ళు పోసి మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టేసి మగ్గబెట్టిన. కొంతసేపు చేసిన తర్వాత వాళ్ళు ఇంకా తిన్నారు. ఇది నెక్స్ట్ డే తీసినది. కొంచెం చేనులోనే వర్షం లేదు, చేనుకి బయట అంటే రోడ్డు మీద తిన్నారు.
వాళ్ళు అక్కడ తింటున్నారు. ఇంకా నేను వాళ్ళతో పాటు ఉన్నా కదా అని చెప్పేసి వాళ్ళ ఎమ్మటే తినాలని తింటున్నా. నేనైతే పప్పు కాకరకాయ కారం తీసి తింటున్నా. వాళ్ళు ఏదో రోజు ఆలుగడ్డ కూరనే తింటారు. ప్రతిరోజు నైటు ఏమన్నా తీసి తింటారేమో అనుకున్నా కానీ రోజు ఆలుగడ్డ కూరనే. మార్నింగ్ అయితే ఏముండదు, ఒట్టి అన్నము పచ్చిమిరపకాయ తింటారు. ఈ పంట చేతికి వచ్చే వరకు ఎంత తిప్పలు ఉంటాయంటే, ఎంత ఎంత కష్టం ఉంటుందంటే కష్టపడే వాళ్ళకే తెలుస్తుంది. అంటే ఆ పొలము వ్యవసాయం చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఎంత ఇబ్బంది ఉంటుంది అనేది.
দমকল ধরে না তাহলে এখানে ধরে ধরে না, ও কিছু পার না, কিছু পার না। মিস্ত্রিটাকে আসলে মিস্ত্রিটাকে কিন্তু মিস্ত্রি ওই যে বুড়ো আছে মিস্ত্রি কিছু দান না।
ఏ గిట్టున ఏం పాము ఉంటుందో తెలియదు, తేళ్ళు ఉంటాయో తెలియదు, తేళ్ళు పాములు కనిపిస్తుంటాయి. అన్నింటికి భయపడకుండా పోవాలా. ఒకసారి రాత్రిళ్ళు పోవాల్సి వస్తుంది. అన్నీ చే అన్నీ చేసిన తర్వాత లాస్ట్కి ఒక్కోసారి నష్టం వస్తుంది. అన్ని నష్టాలను కష్టాలను అన్నింటినీ ఎదుర్కొని భయపడకుండా చేస్తేనే పంట పండించుకోగలుగుతాం. ఇంత కష్టపడి రేయింబవళ్ళు తిప్పలు పడినా కానీ ఒక్కొక్కసారి గిట్టుబాటు ధర ఉండదు. ప్రభుత్వం ఇట్లాంటి దానిలకి గిట్టుబాటు ధర కల్పించాలి. వ్యవసాయ వస్తువులు సబ్సిడీకి ఇప్పిస్తే బాగుంటుంది. సబ్సిడీ కింద తక్కువ రే ధరకి ఇప్పిస్తే బాగుంటుంది. ఇంకా నష్టపరిహారము ఇప్పిస్తున్నారంటే ఒకసారి నష్టం వస్తుంది కదా, నష్టపరిహారం ఇస్తున్నారు. ఏదైనా వరదలకు దానికి దీనికి పోయినాయి అని చెప్పి పాడైపోయినాయని నష్టపరిహారం ఇచ్చినా అది ఏ మూలకు సరిపోదు. ఏదో గుడ్డులో మెల్లానే తీసుకోవాల్సిందే. ఇంకా పెట్టుబడి కూడా వెళ్ళదు, నాటేసిన ఖర్చు కూడా వెళ్ళదు. ఈ నాటు ఒక ఎకరాకు వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు తీసుకున్నారు ఎకరాకి. అంటే ఉట్టి నాటుకే నాలుగు వేల ఐదు వందలు ఖర్చు అయిందనమాట ఇప్పుడు. అట్లా మేము వేసింది పదహారు ఎకరాలు. ఇది ఒక నాటుకే. ఇంకా మళ్ళీ కలుపు ఉంది, మందులు కొట్టేటివి ఉన్నాయి, ఏమైనా తెగుళ్ళు వస్తే కంట్రోల్ చేయించుకోవాలి చేసుకోవాలి, అన్నీ ఉంటాయి ఇంకా. సరే, ఈరోజైతే నాటు అయిపోయింది. మొత్తం మూడు రోజులు వేసినారు. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మీలో ఎవరైనా వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నట్లయితే మీరేం పంట వేశారో తెలియజేయండి. మరొక వీడియోతో మీ ముందుంటా. బాయ్.